బాల్యదశ బాగుంటుంది, యవన దశ బాగుంటుంది, నడి వయస్సు నుంచి మాయ ప్రారంభమవుతుంది. నీ పతనానికి, నీవు పోవడానికి ఎన్నో రోగాలు, ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో సమస్యలు. అయినా వాటి గురించే నీ ధ్యానం. నేను మేడగట్టేయాలి, నేను డబ్బు సంపాదించేయాలి, రైటే, ఇవన్నీ రైటే. కానీ నువ్వు ఉంటావా? నువ్వు అనుభవించడానికి నువ్వు ఉంటావా? ఎంతకాలం అనుభవిస్తావు? మీరు తినే ఆహారం ముసలితనం వరకు తినరు. ఊహ తెలిసినంత వరకు పసిపిల్లలు పాలుతోనే బ్రతుకుతారు. మాంసం కూర, చేపల పులుసు వాళ్ళకు తెలీదు. కొంత ఏజ్ వచ్చేసరికి, యవ్వనకాలం వచ్చేసరికి మాంసాలు, పిజ్జాలు, గమ్ ఫుడ్స్ రుచులకు అలవాటు పడతారు. నడి వయస్సు దాటిన తర్వాత ఇవి మీరు తినకూడదు, మాయ. ఇవి మీరు తింటే బ్రతకరు. స్వర్ణ అరుణ పాపం వాళ్ళ మావయ్య హాస్పిటల్లో ఉన్నాడు సుమారు వారం రోజులు. ఏం పెడుతున్నారు అనుకున్నారు? జావా, చప్పిటిది, షుగర్ వేయకూడదు, చప్పిటి జావా, అది కూడా తాగలేకపోతున్నాడు. అయిపోయిందా జీవితం? బాల్యతనం, వివాహం, పిల్లల కండం, ఉద్యోగం చేయటం, రిటైర్ అయిపోవటం, ఇక్కడి నుంచి అన్నీ పడిపోతూ ఉంటాయి. నీ లెవెల్స్ అన్నీ డ్యామేజ్ అవుతుంటాయి, నీ ఆర్గాన్స్ అన్నీ పాడైపోతుంటాయి. ఆయన కిడ్నీలు డ్యామేజ్ అయిపోయాయి, ఆయన గుండె డ్యామేజ్ అయిపోయింది, ఆయన ఊపిరితిత్తులు డ్యామేజ్ అయిపోయాయి. మీరు అనుకుంటున్నారు నేను ఎప్పుడూ ఇలాగే ఉంటాను అని భ్రమ మాయలో ఉన్నారు మీరందరూ. పడిపోతారు. లోకమే మాయ.
ఈ మాయలో ఉండకండి. లోకం అనే ఈ మాయలో ఉండకండి. వెళ్ళిపోయే మహాదానందం, మహాలోకం, దాని గురించి చెబుతున్న మాట. ప్రత్యక్షము కాబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నదగినవి కావని ఎంచుచున్నాను. మహాజ్ఞాని పౌలు రాస్తున్నాడు. మీరు నిజంగా మరణించిన తరువాత సింహాసనాసీనులై రాజయోగంతో ముందు వెనుకల దేవదూతల సమూహాలు ఆర్తనాదాలతో, సంగీతాలతో, బూరలతో మీరు ప్రవా పరలోక ప్రవేశం ప్రవేశించినప్పుడు మీ భూమి మీద ఉన్న జీవితాన్ని జ్ఞాపకం చేసుకుంటారు. అయ్యో, నేను ఈ గుడిసెలో ఉండేవాడినా, నేను ఈ డాబాలో ఉండేవాడినా, నేను ఇలాంటి పనులు చేసేవాడినా అని అప్పుడు మీరు అసహించుకుంటారు. ఆ మహదానందం మీ బుర్రకెక్కించుకోండి. ఆ ఎప్పుడో వస్తుంది మహదానందం, ఇప్పుడు మనం సదానందంగా మారిపోదాం. సదానందం అంటే ఎప్పుడూ ఆనందం, ఏదో రకంగా సినిమాకో, షికారుకో, దొంగ మాటలకో, మాయ మాటలకో, వ్యభిచారానికో, దొంగ మాట దొంగతనాలకో మహదానందం. ఎంతసేపు సీసా దగ్గర ఆనందించేది ఎంతసేపు? ఆడికి మత్తెక్కిపోయినంత వరకును. ఆ మత్తెక్కిపోయిన తర్వాత వాడు మత్తులోకి పోతాడు. మత్తులోకి పోయిన తర్వాత నిద్రలోకి పోతాడు. తెలివి వచ్చేసరికి ఒళ్ళంతా పది మంది కుమ్మేసినట్టుంటాడు. మాయ. మీ ఆయన బంగారు వడ్ వడ్డానం చేయించాడు అనుకోండి, కొన్నప్పుడు ఆనందం, నీ నడుము కట్టుకున్నప్పుడు ఆనందం, తీసి పెట్టిలో పెట్టినప్పుడు ఆనందం. ఆ వడ్డానం తాకట్టుకు పోయి తాకట్టుకు వెళ్ళిపోయినప్పుడు సదానందం. బెంగెట్టేసుకుంటారు, నా వస్తువులన్నీ బ్యాంకులో ఉన్నాయి, నేను అప్పుల పాలైపోయాను, నేను కష్టాల పాలైపోతున్నాను. మాయను నమ్ముకున్నవారు మాయలోనే మాయగా చచ్చిపోతారు. ఎక్కించుకుంటున్నారా బుర్రకి? ఆ ఏదో చెప్తాడు ఆయన, మనం విందామని. కుక్కల నాలుగు బయటకు తీసి కరవకండి. జరిగే వాస్తవాలు. మీరు ఆ సింహాసనం మీద వెళుతుంటారే స్వాగతానికి, అప్పుడు మీ డాడీ మాటలన్నీ వినబడుతుంటాయి మీకు. చెప్పాడు, మాకు చెప్పాడు.